వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 886వ వినిపించే కథ VK 886 శ్రీ ధనికొండ రవిప్రసాద్ గారి కథ ఈవ్ టీజింగ్. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. రచయిత శ్రీ ధనికొండ రవిప్రసాద్ గారు విశ్రాంత ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ మేనేజర్. చిన్నతనం నుంచి పద్యం, కథ, వచన కవిత, వ్యాసం, జోక్స్ వంటి ప్రక్రియలలో సాహిత్య కృషి చేస్తున్నారు. అవధానాలలో పృచ్ఛకులుగా పాల్గొంటున్నారు. బహుమతి పొందిన కొన్ని కథలు, అమలిన అనే బహుమతి పొందిన పద్యకావ్యం వారికి పేరు తెచ్చాయి. వారి కథ ఇప్పుడు విందాం.
I see, అదన్నమాట సంగతి. ఆ జులాయి గాడు మీ అమ్మాయి గారిని టీజింగ్ చేస్తున్నాడన్నమాట. ఏది అమ్మాయి గారిని ఒకసారి బయటికి పిలవండి అన్నాడు సబ్ ఇన్స్పెక్టర్ బ్రహ్మానందం. ప్రియా, ఓసారిలా రామ్మా అంటూ కూతురిని పిలిచింది ఎమ్మెల్యే మోహిని దేవి. ఒక చేత్తో డోర్ కర్టన్ని పక్కకి తీసుకుంటూ రెండో చేత్తో నైటీని సవరించుకుంటూ మెల్లగా వచ్చి ఎదురుగుండా సోఫాలో కూర్చుంది ప్రియ. మీ పేరు అన్నాడు బ్రహ్మానందం. నా పేరు కృష్ణప్రియ అంది ప్రియ. చూడు ప్రియ అనేశాడు బ్రహ్మానందం. వెంటనే గొంతు తడారిపోయినట్టు అనిపించి కాసని మంచినీళ్ళు ఇవ్వండి అన్నాడు. మంచినీళ్లు పట్టుకొచ్చి వంగి బల్ల మీద పెట్టబోతుండగానే చేతిలో నుంచి తీసుకున్న బ్రహ్మానందానికి ఆమె సున్నితమైన వేళ్లు తగలగానే చిన్న షాక్ తగిలినట్టు అనిపించింది. దాన్ని తట్టుకోవడానికి మరో గ్లాస్ తెప్పించుకు తాగాడు. ఎదురుగా కూర్చుంది ప్రియ. సామాన్యంగా కళ్లల్లోకి సూటిగా చూస్తూ ప్రశ్నిస్తారు పోలీసులు. బ్రహ్మానందం అలాగే ఆమె కళ్ళల్లోకి సూటిగా చూడటానికి ప్రయత్నించాడు. కానీ అలా చూడలేని అతని కళ్ళు అప్రయత్నంగా కిందకు వాలిపోయి తెరతీసిన సినిమా చూస్తున్నట్టు బయటలేని ఎద పొంగుల మీద సెటిల్ అయిపోయాయి. అబ్బా, చెడుగుడు కోర్టు అనుకున్నాడు.
ఇంతకీ ఆడు మిమ్మల్ని ఏం చేశాడు అన్నాడు. వాడు నన్నేం చేస్తాడు? అంత తేలిగ్గా చెయ్యనిస్తానా అంది కృష్ణప్రియ. అబే శాంతం ఏదో చేసేశాడని కాదు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు కదా, అదే చెప్పండి. మీ బయట గుంజాడా అడిగాడు బ్రహ్మానందం. అదేంటి అంకుల్ అట్లా అడుగుతారు? నేను అసలు బయట వేసుకుంటే కదా వాడు గుంజడానికి. సారీ, వాడు అసలేం చేశాడో చెప్పండి. నా వంక అదే పనిగా చూస్తాడు, నే ఎటుపోతున్నా నా వెంటబడి వస్తాడు, నన్ను చూసి నవ్వుతాడు, గుంపుగా నడిచేస్తున్నప్పుడు వెనకాల చెయ్యేస్తూ ఉంటాడు, ఒళ్ళంతా ఎగాదిగా చూస్తూ వెకిలి నవ్వు నవ్వుతాడు. రాస్కెల్, అంతదాకా వచ్చాడా? వాడి పేరేంటి? ఏం చదువుతున్నాడు? ఎలా ఉంటాడు? అన్నీ వివరంగా చెప్పండి. రేపు ఈ పాటకల్లా ఆడిని బొక్క తిరగదాన్ని బొక్కలో తోస్తాను అన్నాడు బ్రహ్మానందం ఆవేశంగా. వాడు బీటెక్ ఫైనల్ ఇయరే, ఎలక్ట్రానిక్స్, పేరు సుబ్బారావు, నల్లగా కర్రీముద్దులా ఉంటాడు. వాడి మొహానికి నేను కావాల్సి వచ్చా అంటూ వివరాలిచ్చింది ప్రియ. ఆ వివరాలన్నీ కంప్లైంట్లో రాయించుకుని I see అని బూట్లు టకటకా శబ్దం చేసుకుంటూ డిటెక్టివ్ యుగంధరలాగా మోటార్ బైక్ ఎక్కి నమస్తే మేడం వస్తాను అంటూ ఎమ్మెల్యే మేడంకు చెప్పి యమా స్పీడుగా స్టేషన్కి వచ్చేశాడు బ్రహ్మానందం. మర్నాటికల్లా సుబ్బారావుని స్టేషన్కి రప్పించాడు బ్రహ్మానందం. ఎరా, నీ ఎదవ యాబ్రాసి మొహానికి ఎమ్మెల్యే గారి కూతురు కావాల్సి వచ్చిందా అంటూ బూటుకాళ్లతో యమ తొక్కుడు తొక్కారు, లాఠీలతో విరగబాదేశారు పోలీసులు. నేను ఆమెను ఏడిపించలేదు, మనస్ఫూర్తిగా ప్రేమించాను, ఇష్టమైతే ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు సుబ్బారావు. ఓరి పిచ్చి నాయలా, నువ్వు లవ్ చేయగానే సరిపోయిందా? ఆ పిల్ల లవ్ చేయొద్దు అన్నాడు. ఆమెకు నా మీద ప్రేమ కలిగించడానికే ఈ ప్రయత్నం అన్నాడు సుబ్బారావు. ఆహా, ప్రేమంటే అట్టా ఎంటబడితే కలుగుద్దా? ఆమెంతట ఆమె కలగాలి అన్నాడు బ్రహ్మానందం. ఇద్దరికీ ప్రేమ ఎప్పుడూ కలగదు. ఒకళ్ళకి ప్రేమ ఏర్పడ్డాక రెండో వాళ్ళకి కలిగించడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఏ సినిమా అయినా చూడండి, హీరో రోజు హీరోయిన్ వెంటపడితేనే హీరోయిన్ ప్రేమిస్తుంది. పైగా పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు చేయటం కంటే చిన్నవాళ్ళు ప్రేమించి చేసుకోవటమే ఆదర్శం అంటూ తన ప్రేమ పరిజ్ఞానాన్ని ఏడుస్తూ వివరించాడు సుబ్బారావు.
అతను దెబ్బలకి ఏడుస్తున్నాడో, తన ప్రేమని ఆ పిల్ల అర్థం చేసుకోవటం లేనందుకు ఏడుస్తున్నాడో అర్థం కాలేదు పోలీసులకి. వాళ్ళకి సినిమాల మీద, ఆ కథలు రాసే రచయితల మీద, నిర్మాతల మీద ఒళ్ళు మండింది. ఈటమ్మ సినిమాలు, ఈటమ్మ లవ్ స్టోరీలు అంటూ బండబూతులు తిడుతూ ఎవరిని ఏమీ అనలేక సుబ్బారావుని తలా ఒక తన్ను తన్నారు పోలీసులు. తిట్లు తిన్న వాళ్ళు ఎంతమందైనా తన్నులు తిన్నది తానొక్కడే కాబట్టి సుబ్బారావుకి బుద్ధొచ్చింది. ఆ తర్వాత కాలంలో ఏ ఆడపిల్ల అయినా తన వెంటపడ్డా తాను తల వంచుకుపోవటం అలవాటు చేసుకున్నాడు. ఆ సాయంత్రానికి ఎమ్మెల్యే మోహినీదేవి గారి నుంచి ఫోన్ వచ్చింది. చాలా thanks, మా అమ్మాయి వెంట ఎవరూ పడకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీకు వరంగల్ ట్రాన్స్ఫర్ కావాలంట కదా, మినిస్టర్ గారికి మీ ట్రాన్స్ఫర్ విషయం చెప్పా. నా మాట ఆయన తోసేయర్లేండి, నేను చెప్పింది మాత్రం జాగ్రత్త. అదే మా అమ్మాయి సంగతి. ఆ రోజు నుంచి ఎమ్మెల్యే గారి అమ్మాయిని ఏ మగాడు కన్నెత్తి చూడకుండా చూడటం డ్యూటీ అయిపోయింది బ్రహ్మానందానికి. ఎస్ఐ బ్రహ్మానందం ఒకసారి కాలేజీ ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళాడు. పిల్లలకి చదువు చెప్పినంత మాత్రాన చాలదండి, సంస్కారం కూడా నేర్పాలి. మీ కాలేజీలో అమ్మాయిలు నేర్పించడం ఎక్కువైందని కంప్లైంట్ వస్తున్నాయి. మీరు జాగ్రత్త తీసుకోకపోతే మేమే చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పాడు. దానికి ప్రిన్సిపాల్ నవ్వి, మా కాలేజీలో ఈవ్ టీజింగ్ ఉంది, అమ్మాయిలు అబ్బాయిలు నేర్పించడము ఉంది, ర్యాగింగ్ ఉంది, లెక్చరర్లను ఏడిపించడం ఉంది. ఏం చేస్తాం, పిల్లల్ని ఇంజనీర్లుగా చేసే చదువేమో మా దగ్గరుంది, కానీ బుద్ధి జ్ఞానం, పరాయి ఆడదాన్ని చెల్లెలుగా చూడటం మొదలైన సిలబస్ లేదు అన్నాడు. ఒకరోజేదో చిల్లర కేసు మీద మోటార్ బైక్ పై పెడుతున్న బ్రహ్మానందం ఒక్కసారి స్టన్ అయిపోయాడు. రోడ్డు పక్కన ప్రియ, మరో ఎర్రగా బుర్రగా ఉన్న అబ్బాయి ఇద్దరూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని ఒకళ్ళ మొహాల్లో ఒకళ్ళు చూసుకుని నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఠక్కున ఆగిపోయాడు బ్రహ్మానందం. రేయ్ రాస్కల్, అమ్మాయిలు నడిపిస్తున్నావురా అంటూ కొట్టడానికి చెయ్యెత్తాడు. అయ్యో అయ్యో ఆగండి అంకుల్, ఇతను నా బాయ్ ఫ్రెండ్, జస్ట్ ఫ్రెండ్షిప్ అంతే, మీరు వెళ్ళండి అంది కృష్ణప్రియ. ఒక్కసారే అయోమయమైపోయాడు బ్రహ్మానందం. ఇది టీజింగ్ కాదా, ఫ్రెండ్షిప్పా అని సన్నగా గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు. రోజూ ఎవరో ఒక అమ్మాయి తండ్రో అన్నయ్యో స్టేషన్కి రావటం, ఆ అమ్మాయిని ఎవరో ఏడిపిస్తున్నారని కంప్లైంట్ ఇవ్వటం, అవి తీసుకుని ఊళ్ళో కాలేజీల వెంట పడటం, సెంటర్లో బీటుకోయటం దినచర్య అయింది బ్రహ్మానందానికి.
ఇలా కాదనుకుంటూ ఒక స్పెషల్ స్క్వాడ్ తయారు చేశాడు బ్రహ్మానందం. ఆ స్క్వాడ్లో తనకి నచ్చిన ఇద్దరు మహిళా కానిస్టేబుల్స్ని పెట్టాడు. ఈ కానిస్టేబుల్స్ చక్కగా అలంకరించుకుని అమ్మాయిలతో పాటు తిరగాలి. అబ్బాయిలు వీళ్ళని చూసి ఇకిలించటం, సకిలించటం, కామెంట్లు విసరాలి. అప్పుడు మహిళా కానిస్టేబుల్స్ వాళ్ళని స్టేషన్కి లాక్కొచ్చి పిచ్చి కొట్టుడు కొట్టాలి. ఈ ప్లాన్తో రోడ్ సైడ్ రోమియోల భరతం పట్టాలనుకున్న బ్రహ్మానందానికి నెత్తిమీద పిడుగుపడ్డంత పని జరిగింది. బ్రహ్మానందం మనసారా ప్రేమించిన ఒక మహిళా కానిస్టేబుల్ బ్రహ్మానందం హృదయాన్ని నిర్దాక్షిణ్యంగా గాయపరిచి ఒక స్టూడెంట్ లైన్లో పడిపోయింది. తనకంటే కాస్త చిన్నవాడైనా వాణ్ణే పెళ్లి చేసుకుంటానని, ఆడదాన్ని ఎలా చూసుకోవాలో తెలిసిన అసలైన మగాడు వాడేనని బ్రహ్మానందానికి చెప్పేసి అతని మొహం ముందే ఆ కుర్రాడితో సినిమాలు షికార్లు సాగించి రేపో మాపో బ్రహ్మానందం మొహాన ఒక వెడ్డింగ్ కార్డు పడేసే లెవెల్కి చేరుకుంది. ఆమె తనని బండబూతులు తిట్టినా బ్రహ్మానందం భరించేవాడే కాని మరీ హృదయ విదారకంగా, అన్నయ్యా నాకు కాస్త పర్మిషన్ ఇవ్వండి, మేమిద్దరం సినిమాకెళ్ళాలి అంది ఒకటి రెండు సార్లు. భగ్న ప్రేమతో అగ్నిపర్వతంగా మారిన తన హృదయాన్ని పక్కన పెట్టి ఎమ్మెల్యే గారు అమ్మాయిని రక్షించడానికి అంకితమైపోయాడు బ్రహ్మానందం. అసలు ఈ ఈవ్ టీజింగ్ సమస్యను మరికాస్త లోతుగా పరిశీలించాలనిపించి 2-3 కాలేజీలకి హాస్టళ్లకి వెళ్ళి స్టూడెంట్స్ని కలిసి మాట్లాడాడు బ్రహ్మానందం. చక్కగా వంటి నిండా చీర కట్టుకుని, లక్షణంగా జడవేసుకుని, కాళ్లకి పసుపు రాసుకుని, ముఖాన పావలా కాసంత కుంకుమ బొట్టు పెట్టుకుని, ఎవరైనా పలకరిస్తేనే కాని వంచిన తల ఎత్తని ఒక ఆదర్శ హిందూ యువతిని పలకరించాడు బ్రహ్మానందం. పాపా, నిన్నెప్పుడూ అబ్బాయిలు ఏడిపించలేదా అని అన్నాడు క్షేమ సమాచారం అడిగినట్లు. సామాన్యంగా నా జోలికెవరూ రారండి. ఒకసారి మాత్రం ఒక అబ్బాయి రౌడీతనంగా నా వెంట పడదామని చూశాడు. అప్పుడు అక్కడున్న మిగిలిన రౌడీ అబ్బాయిలే అతనికి బుద్ధి చెప్పారు. అంత మంచి అమ్మాయి జోలికి పోవటం తప్పు కాదా, ఆ అమ్మాయికి సారీ చెప్పు అన్నారు. అతనొచ్చి క్షమించమని అడిగి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు అంటూ సంప్రదాయం, మర్యాద, హుందాతనం ఉట్టిపడేలా చెప్పింది.
కలకాలం చల్లగా వర్ధిల్లు తల్లి అనుకున్నాడు మనసులోనే బ్రహ్మానందం. మర్నాడు ఉదయాన్నే ఎమ్మెల్యే మోహినీదేవి గారింటికి వెళ్ళాడు. మేడం, మీ అమ్మాయిని కూడా చక్కగా ఆ అమ్మాయిలాగా పెంచరాదు, సమస్యలుండవుగా అన్నాడు. అగ్గిమీద గుగ్గిలంలా మండిపడింది మోహిని. మా అమ్మాయి తనకు నచ్చిన డ్రెస్సులు వేసుకుంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది, అబ్బాయిలతో స్నేహంగా ఉంటుంది, స్టైలిష్గా ఉంటుంది. దానిష్టం దానిది. అది ఎట్లా ఉంటే మాత్రం వీళ్ళందరినీ చూడకుండా వాళ్ళని కంట్రోల్ చేయటం మీ బాధ్యత, కానీ మా అమ్మాయి మీదేమీ ఆంక్షలు పెట్టక్కర్లేదు అంది. తిరిగి నెల రోజుల్లోనే మరో విచిత్రపు కేసు వచ్చి పడింది ఎస్ఐ బ్రహ్మానందానికి. ఎమ్మెల్యే గారు అమ్మాయి అదే పనిగా వెంటపడుతోందండి. నన్ను లవ్ చేస్తున్నానంటోంది, పెళ్లి చేసుకోమంటోంది, నన్ను శ్రద్ధగా చదువుకోనివ్వట్లేదు అంటూ ఒక అబ్బాయి వాపోయాడు. ఇదెక్కడి కేసయ్యా, అమ్మాయి ఏడిపిస్తోందని అబ్బాయి కేసు పెట్టడం ఏమిటి, నువ్వసలు మగాడవేనా అన్నాడు బ్రహ్మానందం. మగాణ్ణి కాబట్టే సమస్య. ఇలాగే అదే పనిగా వెంటపడి నన్ను టెంప్ట్ చేస్తుంది. ఆ తర్వాత నా మీద ఏ మానభంగం కేసో పెడుతుంది. అప్పుడు మీరు నన్ను నాలుగు తన్ని బొక్కలో తోస్తారు అన్నాడు అబ్బాయి. అది సరేలే, ఇంతకీ నువ్వెవరబ్బాయివి అన్నాడు ఎస్ఐ బ్రహ్మానందం. నేను జడ్జిగారు అబ్బాయిని అన్నాడు ఆ అబ్బాయి. జడ్జిగారి కొడుకు కావడంతో వాడి మీద ఏ కేసు పెట్టడానికి సాహసించలేదు బ్రహ్మానందం. ఇంతకీ నీ పేరేమిటి గట్టిగా అడిగాడు. నా పేరు రమేష్ అంతకంటే గట్టిగా చెప్పాడు జడ్జిగారబ్బాయి. అనుకోని పనిగా 2 నెలలైనా గడవకముందే బ్రహ్మానందానికి మంచి రోజులొచ్చేశాయి. ఎమ్మెల్యే మోహిని గారమ్మాయి ప్రియది వెడ్డింగ్ కార్డు అందుకోగానే హమ్మయ్యా పీడ వదిలింది అని ఎగిరిగంతేశాడు బ్రహ్మానందం. ఖరీదైన గిఫ్ట్ తీసుకుని ఇద్దరు కానిస్టేబుల్స్ని వెంటబెట్టుకుని మోహిని గారింటికి వెళ్ళాడు. స్టేజి వంక చూసిన బ్రహ్మానందం తానేమైనా పొరపాటు పడుతున్నానా అని మళ్ళీ తేరిపారి చూశాడు. ఓరి సుబ్బారావుగా అని చిన్నగా పైకే అనేశాడు. ఓసి నీ దుంపతగా, వాడి మీద కేసు పెట్టి చావబాదురు బాధించావు కదే, మళ్ళీ వాడితో తాళి కట్టించుకున్నావు, ఇదెక్కడి పోయే కాలమే అని నోటి మీద వేలేసుకున్నాడు. ఆ తెచ్చిన గిఫ్ట్ ఏదో వాడి మొహాన కొట్టాడు. వధూవరుల పక్కనే ఉన్న మోహిని బ్రహ్మానందానికి పెళ్లికొడుకును చూపించి, అల్లుడు గారెవరో కాదండి, ఈ మధ్యనే వాళ్ళక్కయ్యని మినిస్టర్ గారు అబ్బాయికి ఇచ్చారు. వీరు శానా ఆస్తిపరులు. ఈ మధ్యనే మినిస్టర్ గారితో చుట్టరికం కలపటం మీ అదృష్టం. ఇక మీ ట్రాన్స్ఫర్ సంగతి ఈయనతో మాట్లాడుకోండి అంది.
హమ్మనీ అనుకున్నాడు బ్రహ్మానందం. భూమిలోకి పీకల దాకా కూరుకుపోయినట్టు అనిపించింది. నిన్నగాక మొన్న అతన్ని సావబాధించావు, ఇవాళ నాతో ఆడి కాళ్ళు పట్టిస్తున్నావు అనుకున్నాడు. చూడండి సుబ్బారావు గారు, ఇదంతా జరుగుతుందనుకుంటే ఆ రోజు పోలీస్ స్టేషన్లో అది జరుగుండేది కాదు. I'm sorry, జరిగిన దానికి బాధపడుతున్నాను అన్నాడు మరీ క్షమించమని అడగలేక. తెల్లబోయి తన వంక అయోమయంగా చూస్తున్న బ్రహ్మానందంతో జీవిత సత్యాన్ని కాచిబడబోసిన అనుభవజ్ఞురాలిలాగా మాట్లాడుతోంది ప్రియ. అంకుల్, ఏది లవ్, ఏది టీజింగ్? నేను లవ్ చేసిన రమేష్కి నాది టీజింగ్ అనిపించింది. ఈ సుబ్బారావు నన్ను లవ్ చేస్తుంటే అది నాకు టీజింగ్ అనిపించింది. నువ్వు లవ్ చేసేవాళ్ళు కాదు, నిన్ను లవ్ చేసేవాళ్ళని చూసుకొని ఈ మధ్య చాలా పుస్తకాల్లో, సీరియల్స్లో చూశాను. అందుకే సుబ్బారావు గారిని చేసుకున్నాను అంది. అది సరే, దీన్ని నిజమైన లవ్వుగా మీ అమ్మగారు ఎట్లా ఒప్పుకున్నారు అన్నాడు బ్రహ్మానందం. మొదట్లో మా అమ్మగారికే ఇది లవ్వుగా అనిపించలేదు. తీరా ఈయన ఆస్తిపరుడని తెలిసాక, ఈయనకి మినిస్టర్ గారితో బంధుత్వం కలిశాక ఏమోలే ఆ అబ్బాయి ఏడిపించలేదేమో, లవ్ చేశాడేమో అని సరిపెట్టుకుంది. దాందేముంది అంకుల్, ఇష్టమైన టీజింగ్ని లవ్ అంటాము, ఇష్టం లేని లవ్వుని టీజింగ్ అంటాము అంటూ ప్రేమతత్వాన్ని వివరించింది. తల గ్లోబులాగా తిరగసాగింది బ్రహ్మానందానికి. My God, దీన్ని కాపాడటం కోసం నేను లవ్ చేస్తున్న దాన్ని దూరం చేసుకున్నాను. ఇంత చేస్తే ఈ అమ్మా కూతుళ్ళు నా ట్రాన్స్ఫర్ సంగతి నాతో తన్నులు తిన్నోడి చేతిలో పెట్టారు. ఆడు నన్ను ట్రాన్స్ఫర్ చేయిస్తాడో సస్పెండ్ చేయిస్తాడో, వసుదేవుడు గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు ఆడి కాళ్ళు పట్టుకోవాలా అని లోపల మొత్తుకోసాగాడు. స్టేషన్కి చేరుకున్న బ్రహ్మానందం తనపై అధికారులకు వెంటనే ఒక లేఖ రాశాడు. అయ్యా, ఈ మధ్య స్టేషన్లో జరిగిన మానభంగం కేసు నుంచి బయటపడకముందే ఈవ్ టీజింగ్ని అరికట్టమని మాకు ఉత్తర్వులు అనుగ్రహించారు. కానీ అసలు ఏది లవ్వింగు, ఏది టీజింగు, ఏది ర్యాగింగు, ఏది రేపింగు, ఏది ఫ్రెండ్షిప్, ఇందులో ఏది ఎప్పుడు ఎలా మారచ్చు, వీటికి నిర్వచనాలేంటి మాకు వివరంగా తెలుపగలరు. అసలు టీజింగులు పెరగడానికి బాధ్యత పోలీసులదేనా, లేక అమ్మాయిల్ని కన్న తల్లిదండ్రులు, అబ్బాయిల్ని కన్న తల్లిదండ్రులు, చదువు చెప్పే పంతుళ్ళు, లవ్ పేరుతో అడ్డమైన సీన్లు తయారు చేసే సినిమాలోళ్ళు, వీళ్ళందరికీ బాధ్యత ఉందా? ఇవన్నీ వివరంగా చెప్పండి. అమ్మాయిలు ఎలా ఉంటే కుర్రగెదవలు ఏడిపించకుండా ఉంటారో కూడా చెప్పండి. ఇవన్నీ అడిగినందుకు నన్ను మన్నించండి.
ఇంతవరకు మీరు 886వ వినిపించే కథ శ్రీ ధనికొండ రవిప్రసాద్ గారి Eve Teasing విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.